శ్రీశైలం దోర్నాల ఘాట్ రోడ్లో ప్రయాణిస్తున్న భక్తులు, పర్యాటకులపై అటవీ శాఖ అధికారులు అక్రమ వసూళ్లను పాల్పడుతున్నారనే ఆరోపణలు వెలువెత్తుతున్నాయి. వాహనాలు అధిక వేగంతో నడుస్తున్నాయనే పేరుతో ఇష్టారాజ్యంగా డబ్బులు వసూలు చేస్తున్నారని ప్రయాణికులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. అడవి మార్గంలో సెల్ ఫోన్ టవర్ లేకపోవడంతో తమ సమస్యలను ఎవరికీ చెప్పుకోలేక భక్తులు ఇబ్బందులు పడుతున్నారు. మార్కాపురం నుండి ఆత్మకూర్ అటవీ డివిజన్ పరిధిలో ఈ దందాలు ఆగడం లేదని స్థానికులు ఆరోపిస్తున్నారు. ఈ అక్రమ వసూళ్లపై అటవీ శాఖ ఉన్నతాధికారులు నిశ్శబ్దంగా ఉండడం ప్రశ్నార్థకం అవుతుంది. తాజాగా వాహనదారులు, శివభక్తులు ఎదుర్కొంటున్న ఇబ్బందులపై ఒక వీడియో సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది.
రెండు కార్ల రెండు కార్లకు ఎందుకు వేయలేదు అని అంటే మా ఇష్టమైన ఆపుతాము లేకుంటే ఆపము అన్నారు.
ఇష్టం వచ్చి మన ఆపుతాం ఏమో చెప్పినాము. ఏమని నేను ఇప్పుడు చెప్పలేదు కదా ఆ మాట.
మా ఇష్టమైన ఆపుతాము లేకుంటే ఆపము అన్నారు.
ఆ మాట మేము చెప్పలేదు.
ఇప్పుడే ఇప్పుడే అన్నది.
ఏమని?
మా ఎందుకు ఆ రెండు కార్లకు వేయట్లేదు, స్పీడ్ కన్ను పెట్టు అన్నా నేను.
నేను స్పీడ్ పెడుతున్నాను కదా.
అవును మరి ఆపు ఆపి యాభై తొమ్మిది వచ్చింది ఇప్పుడు కాదు, ఇందాక యాభై తొమ్మిది వచ్చింది.
ఎంత వస్తుంది? ఎంత అవుతుంది? ఇది ఏది
యాభై తొమ్మిది నేను చూసా, నీకు తెలుసు.
వచ్చింది, యాభై తొమ్మిది వచ్చింది.
డౌన్లో వచ్చింది కదా.
డౌన్ ఏంది? ఏ డౌన్ పోయిద్దాం రండి, నడిచిపోదాం అండి. ఏ డౌన్ వచ్చిందా అండి?
పంపండి పంపండి.
ఏ డౌన్? అది డౌనా?
డౌన్ కాదు,
ఒకసారి అది తిప్పయ్యా, రోడ్డు డౌన్ అంత చూపి. అది డౌనా?
అంటే అర్థం జరిగితే చెప్పండి. డౌన్ కాదా అంటే పైన చెప్పండి, డౌన్ కాదా?
అది డౌనా? ఇది చూపి. మరి ఆ రోడ్డు ఈ రోడ్డు ఒకేలా లేదా?
ఇప్పుడు ఒక నిమిషం, ఇప్పుడు డౌన్ అని చెప్పింది నువ్వేగా?
నువ్వు ఆర్గ్యుమెంట్ చేయాల్సిన అవసరం లేదు. నీకేమైనా మాట్లాడుకోండి, మా సార్ నెంబర్ ఉంది, మాట్లాడుకోండి.
ఆ?
ఫోన్ చేయండి, మాట్లాడు.
దో నెంబర్ చేసుకో, మాట్లాడండి.
ఏ ఫోన్ చేయరా.